Audio Jungle. Audio Jungle.
సున్నితమైన విషయాలు చాలా బాధ్యతతో మాట్లాడుతున్నాను. ఈ విషయాలు, దేశం ప్రమాదంలో ఉంది, దేశ భవిష్యత్తు పది రోజుల తర్వాత ఏమవుతుందో ప్రశ్నార్థకంగా ఉంది. భారతదేశ పరిస్థితి, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు, హైకోర్టులు, నెల్లూరు జిల్లా కోర్టులు ఏమైపోతాయో అన్నది చాలా చాలా ఆందోళనకరంగా ఉంది. ఈరోజు భారతదేశం గట్టిగా పటిష్టంగా ఉందంటే కారణం భారత రాజ్యాంగం. మన రాజ్యాంగమే మనకున్నటువంటి బలం. రాసినటువంటి అంబేద్కర్, రాయించినటువంటి కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ, వాళ్ళు రాసినటువంటి రాజ్యాంగానికే ఒక పరీక్ష రోజుగా తయారవుతా ఉంది రాబోయేటువంటి ఎనిమిది రోజులు, తొమ్మిది రోజుల్లో. మరి నేర చట్టాలు, శిక్షా స్మృతి, సుప్రీంకోర్టు జడ్జీలు కూడా చాలా ఆందోళనలో ఉన్నారు. నేను మొన్న ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో సుప్రీంకోర్టు జడ్జీలు చెప్తున్నారు, ఏంటిది తెలివి తక్కువ చర్య, కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ, ముఖ్యంగా మోడీ, అమిత్ షా చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి జడ్జీలు కూడా, సుప్రీంకోర్టు జడ్జీలు కూడా చాలా చాలా బాధపడుతున్నారు. అవసరం ఏమొచ్చింది ఆ మూడు చట్టాలను బయటకు తీసుకురావాల్సిన అవసరం ఏముంది? గత సంవత్సరంలో ఎలక్షన్లో వాళ్ళు ఏదో వెళ్ళిపోయారు. జూలై ఒకటో తేదీ నుంచి చట్టాలు మారబోతున్నాయి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా తెలియదు. మరి మర్డర్కు సెక్షన్ త్రీ జీరో టూ ఉంటుంది, ఆయనకు ఆయనకు తెలీదు జూలై జూలై రెండో తేదీన ఏముంటుందో, ఒకటో తేదీన ఏముంటుందో తెలియదు. మరి పోలీసుల పరిస్థితి అధ్వానంగా తయారు కాబోతా ఉంది. పాత కేసుల పరిస్థితి ఏంటి? నేరం చేసిన వాళ్ళ పాత కేసుల సంగతి ఏంటి? జగన్ పరిస్థితి ఏంటి? రేపు పరిస్థితి ఏంటి? ఇది కా కావాలని కుట్రతో భారతీయ జనతా పార్టీ చేసినటువంటి దుర్మార్గపు చర్యను నేను ఖండిస్తున్నా.
తెలివి తక్కువ మోడీ ప్రధానమంత్రి, తలకాయ లేనటువంటి అమిత్ షాలు తీసుకొచ్చినటువంటి చట్టాలను ఖండించాడు. మరి తమిళనాడులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు నిన్నైతే మమతా బెనర్జీ కలకత్తా నుంచి ఖండించింది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి ఆయన వైఖరి ఏందో బయట పెట్టమని నేను డిమాండ్ చేస్తున్నా నెల్లూరు సిటీలో నుంచి. మీతాడు మరి పడిపోయినటువంటి ప్రజావేదికను గురించి మాట్లాడుతున్నాడే కానీ న్యాయ వ్యవస్థ కుప్ప కూలుతా ఉంటే గమ్ముగా ఉన్నాడు. ఏమయ్యా మిత్రమా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు నాకు బాగా తెలుసు యాభై సంవత్సరాలుగా, ఎందుకు నువ్వు స్పందించలేకపోతున్నావయ్యా, స్పందించవయ్యా ఓ ముఖ్యమంత్రి గారు అని నేను తెలియజేస్తున్నా. ఇది చాలా ప్రమాదం, దేశం పాడైపోద్ది. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి కూడా పరీక్షా సమయం వచ్చింది. రాయించినటువంటి Congress party Jawaharlal Nehru constituent అసెంబ్లీకి కూడా ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అగ్ని పరీక్షగా మారిపోతుందని తెలియజేస్తూ, రెండవది రెండో విషయం, నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఒక అమ్మాయి రాసింది, ఒక అడ్వకేట్. అది ఒక్కసారి దయచేసి చదవండి తెలుగులో, మీకు పరిస్థితి తెలియదు కాబట్టి నేను వినయంగా మీకు తెలియజేస్తున్నా. దేశం ప్రమాదంలో ఉంది, న్యాయ వ్యవస్థ కూలిపోయే పరిస్థితులు వచ్చాయి. ఏంటనేది మీరు అడగాల్సినటువంటి విషయం కాదు ఇది. మూడు చట్టాలు మార్చారు ఇరవై మూడులో, ఇరవై నాలుగులో జూలై ఒకటో తారీఖున దేశం ఏమైపోద్దో కూడా తెలియనటువంటి పరిస్థితులు. కాంగ్రెస్ పార్టీ మార్చింది, మంచి మంచి సవరణలు చేసింది, భారత రాజ్యాంగాన్ని మార్చి ఓబీసీలకు రిజర్వేషన్లు తీసుకొని వచ్చాం. ఇటువంటివి ఎన్నో చేశాం, మంచి పనులు చేశాం. ఇటువంటి తెలివి తక్కువ పని ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయదు, చేయలేదు. భారతీయ జనతా పార్టీ తెలివి తక్కువ చర్య అని నేను తెలియజేస్తున్నా. స్టాలిన్ స్పందించాడు నాలుగు రోజుల నాడు. సుప్రీంకోర్టు జడ్జిలు అందరూ మెచ్చుకుంటున్నారు ఆయన ఆయన సమయస్ఫూర్తికి. మరి నిన్న మమతా బెనర్జీ అడిగింది, ఆపువయ్యా అన్నది ప్రధానమంత్రి మోడీని, ఎందుకు చంద్రబాబు నాయుడు మౌనంగా ఉన్నాడని నేను అడుగుతున్నాను అందరి తరఫున.